చిత్తూరు జిల్లా కాణిపాకంలో కార్తీక పర్వదినాల సందర్భంగా ప్రముఖ నటుడు సాయి ధరమ్ తేజ్ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనను ఘనంగా ఆహ్వానించి శేషవస్త్రం, తీర్థప్రసాదాలు అందజేశారు. స్వామివారి కృపతో పునర్జన్మ పొందారని, భవిష్యత్తులో శుభం కలగాలని ప్రార్థించారని తేజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో పెంచల కిషోర్, ఏఈఓ రవి, వేద పండితులు, అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. స్వామివారిని దర్శనం దర్శించుకోవడం అయిపోయింది. సో స్వామివారికి thanks చెప్తాను వచ్చాను. సినిమాలు జరుగుతున్నాయి, అన్ని బాగా వస్తున్నాయి. సో అందుకని స్వామివారికి thanks చెప్తాను వచ్చాను. అలాగే నేను తిరుపతి కూడా వచ్చాను. తిరుపతిలో కూడా స్వామివారికి thanks చెప్తాను వెళ్తున్నాను. అండ్ ఇలా మీ అందరినీ కలుసుకున్నా చాలా ఆనందంగా ఉంది. Thank you so much. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. ఏదో కారణం కోసం రాలేదండి, కేవలం ఆయన నాకు ఇంత జన్మనిచ్చారు కాబట్టి, ఇంత మళ్ళీ పునర్జన్మ ఇచ్చారు కాబట్టి thanks చెప్తాను వచ్చాను.
మీ మామయ్య చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ గారితో కలిసి మీరు సినిమా నటించే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ప్రాజెక్ట్ చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు వారితో కలిసి సినిమాలు చేసే అవకాశం
సార్ ఎవరు? ఆల్రెడీ కళ్యాణ్ గారితో చేశారు కదండి. ప్రస్తుతంగా ఆయన ఫుల్ ప్రస్తుతంగా అయితే లేదండి.
మళ్ళీ ఫ్యూచర్లో ఏమన్నా ఉన్నాయా అని సార్?
ప్రస్తుతంగా అయితే రెస్ట్రిక్ట్ ఉంది.
Okay sir.
ప్రస్తుతం.
ఎస్వైజీ అండి, సంబరాల ఏటిగట్టు.
సంబరాలు ఏంటి?
సంబరాల ఏటిగట్టు అనే సినిమా జరుగుతుంది షూటింగ్. Thank you అండి.
Thanks.